గ్రామంలో చిచ్చు పెడుతూ వెనుకబాటుకు కారణమవుతున్న పంచాయతీ సెక్రటరీని బదిలీ చేయాలి. ప్రశాంతంగా ఐకమత్యంతో ఉన్న తమ గ్రామాన్ని గ్రూపులుగా విభజించి విభజించి పాలించు అనే సూత్రంతో చిచ్చు పెడుతున్న పంచాయతీ సెక్రటరీ గోలియా నాయక్ను వెంటనే బదిలీ చేయాలని Medak జిల్లా కౌడిపల్లి మండలం ముట్రాజపల్లి గ్రామస్తులు కోరుతున్నారు. నేడు జరిగిన గ్రామ సభను బహిష్కరించి బయటకు వచ్చి మా కొద్దీ పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీని వెంటనే బదిలీ చేయాలని నినాదాలు ఇస్తూ సెక్రటరీ తీరుపై తీవ్ర నిరసన వ్యక్తం చేసి ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామస్తులు పంచాయతీ సెక్రటరీ వ్యవహారశైలిపై నిప్పులు కక్కారు. నూతన పంచాయతీ చట్టం ప్రకారం పాలకవర్గాన్ని, గ్రామస్తులను సమన్వయం చేస్తూ గ్రామాన్ని అభివృద్ధి వైపు పయనింపజేయాల్సిన పంచాయతీ సెక్రటరీ సర్పంచ్ను గుప్పెట్లో పెట్టుకుని ఇష్టారాజ్యంగా అహంకారంతో వ్యవహరిస్తున్నాడని తెలిపారు. గ్రామ సభలను కూడా పాలకవర్గ సభ్యులు ఇష్టం ఉంటే రావచ్చు, లేకుంటే లేదంటూ బాధ్యత లేకుండా మాట్లాడిన పరిస్థితిని వారు గుర్తు చేస్తూ ప్రశ్నించే తత్వాన్ని, గొంతుకలను నొక్కడమే పనిగా పెట్టుకున్న పంచాయతీ సెక్రటరీ గోలెనాయక్ను వెంటనే బదిలీ చేసి గ్రామాన్ని, గ్రామ భవిష్యత్తును కాపాడాలని అన్నారు. గ్రామంలో దిగజారిపోయిన పారిశుద్ధ్యంపై పాడుబడ్డ బావిని కూడ్పాలని సంవత్సరాలుగా కోరుతున్నా కోరుతూ వస్తున్నప్పటికీ చెవిటోడి ముంగ ముంగట శంఖముదినట్లుగానే ఉందని వారు ఈ సందర్భంగా తెలిపారు. గత నెల ముప్పైన గురునానక్ జయంతి ఉండి హాలిడే ఉంటే ఆ రోజు సమావేశం జరిగినట్లు, కోరం లేకున్నా తీర్మానమైనట్లు దబాయిస్తూ ఒంటెద్ద ఒంటెద్దు పోకడపోతున్నాడని ఈ ఈ పంచాయతీ సెక్రటరీ వచ్చినప్పటి నుంచి గ్రామంలో ఒక తాపెడు సిమెంట్ పని కూడా అభివృద్ధి కాలేదని, గ్రామ వెనుకబాటుకు కారణమవుతున్న పంచాయతీ సెక్రటరీని మండల, జిల్లా అధికారులు దయచేసి బదిలీ చేసి తమ గ్రామ భవిష్యత్ చీకటిమయం కాకుండా కాపాడాలని ఉప సర్పంచ్ సాలే వెంకటేష్తో పాటు వార్డు సభ్యులు రెహమానా సుల్తానా, నర్సింహులు, బెస్త నాని, కాట్రోత్ మోతి తదితరులు కోరారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు కోఆప్షన్ సభ్యులు ఎస్కే మహమ్మద్, లింగం గౌడ్, షేక్ మినార్జీ, కంచన్పల్లి చిన్నపోషయ్య, పెద్దపోషయ్య, బ్యాగరి శ్రీనివాస్, సాయిలు, మొగులయ్య, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు మొగులయ్య, సాయిలు, రవి, శ్రీనివాస్ తదితరులు తెలిపారు.
ఎక్కడ తొమ్మిది చూపించమంటే ఎక్కడ తొమ్మిది ఇస్తలేరు.
మళ్ళీ కొత్తది కడతలేరా?
కొత్త కట్టలేదు, మూసిలేదు.
సార్, gram panchayat కొత్త మోరి పద్దె పదిహేను సంవత్సరాల నాడు కట్టిన మోరిని కూడిపించిండు ఈ సర్పంచ్ గెలవంగానే.
మరి ఎందుకోసం కూడిపించాడు?
ఎందుకోసం కూడిపిండు?
మళ్ళీ వేరేది మరి నీళ్ళు ఏడంగా పోవాలి?
వేరేది కాదు, ఆ కలెక్టర్ లెవెల్ పోయి కూడా కంప్లైంట్ చేసినాం, అది ఏం లేదు.
కాకపోతే నీకు చూపించమా మా ఇంటికాడ మోరీ కనబడుతుంది.
వాళ్ళు ముప్పై తారీఖు వాళ్ళు చెప్పి పిల్లలు ముగ్గురు వచ్చిర్రు అని, ఐదుగురు వచ్చిర్రు అని, ఐదుగురు వచ్చిర్రు అని చెప్పేసి రిటైర్మెంట్ తీసుకున్నాడు.
Panchayat secretary down down. Panchayat secretary రాజకీయం చేస్తున్నా డౌన్ డౌన్.
రిటైర్మెంట్ చేసుకున్నాడు సర్పంచ్. సర్పంచ్ నా ఇష్టం ఉంది, నాకు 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 మంచిగా అనిపించింది, నాకు అది మంచి అనిపించలే, నాకు ఇష్టం లేదు, సర్పంచ్ నచ్చలేదట తీసేసుకుంటున్నాడు అంతే. సర్పంచ్ ఏది నచ్చకున్నా తీసేస్తారు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు కావచ్చు, మెంబర్లు కావచ్చు, గ్రామ సభ కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, ఎవరికి కూడా అవసరం లేదంట. సర్పంచ్కి ఇష్టం ఉన్న పనే చేస్తాడట, సర్పంచ్కి ఇష్టం లేని పని చేయడట. నీ ఇష్టం వచ్చిన పనే చేసుకో, నీ ఇష్టం వచ్చిన పనే చేసుకో,
ఈ ఊరు ముట్టాయిపల్లి గ్రామంలో రాజకీయం చేస్తున్న ఈ పంచాయత్ సెక్రటరీ మాకొద్దు. ముట్టాయిపల్లి గ్రామ పంచాయతీలో రాజకీయం చేస్తున్న పంచాయత్ సెక్రటరీని
మాకొద్దు.
Panchayat secretary, panchayat secretary, panchayat secretary. Sir, మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడక నుంచి నూతనంగా మన సర్పంచ్ ఎలక్షన్ ఎన్నిక అయిన తర్వాత వాస్తవానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు కొత్త చట్టం తీసుకొచ్చిండు. ఆ చట్టంలో నిజంగా వాస్తవానికి అన్ని నియమ నిబంధనలు, కట్టుబాట్లు, దాని యొక్క పద్ధతులు వాళ్ళు పొందుపరచడం జరిగింది. దాంట్లో సర్పంచ్, ఉప సర్పంచ్కి జాయింట్ పవర్ ఇవ్వడం జరిగింది. అట్లాగనే వార్డు మెంబర్లు, పాలకవర్గం ఏదైతే ఉందో ఈ పాలకవర్గం మీటింగ్లో సమావేశంలో ప్రతి నెల సమావేశం ఏర్పాటు చేసుకొని పాలకవర్గంలో ఉన్నటువంటి మెజార్టీ కోరంతో వాస్తవానికి తీర్మానాలు చేయాలి. దానికి భిన్నంగా వాస్తవానికి మన ముట్టాజిపల్లి గ్రామ పంచాయతీకి గోల్యానాయక్ వచ్చిన నుంచి వాస్తవానికి మా ఊరికి రెండు వర్గాలుగా డివైడ్ చేసి రాజకీయం చేస్తున్నాడు. దీనివల్ల మన ఊర్లో ఇంతవరకు కూడా అభివృద్ధి పని జరిగింది ఏం లేదు. వాస్తవానికి గ్రీన్ అనేది మన పార్కులు కానీ చెట్లు పెట్టడం కానీ అంతవరకే కానీ విలేజ్లో డెవలప్మెంట్ మాత్రం ఎలాంటిది కూడా జరగలేదు. ఇప్పటికీ ఇరవై లక్షల రూపాయలు వ్యయం ఇరవై లక్షల రూపాయలు నిధిని మనము తీయడం జరిగింది. కానీ ఇంతవరకు ఎలాంటి కార్యక్రమాలు జరగలేవు. అట్లాగనే మన ముట్టాజిపల్లి గ్రామంలో ఎప్పుడు కూడా గ్రామసభ కానీ పాలకవర్గం మీటింగ్లో కానీ నిర్ణయాలు తీసుకున్న దానికి భిన్నంగా పనిచేస్తున్నటువంటి పంచాయత్ సెక్రటరీ మీద ఇంతకుముందు గతంలో కూడా ఈ నిధుల దుర్వినియోగం జరిగిందనే మీద కలెక్టర్ ఆధ్వర్యంలో కానీ డిపిఓ ఆధ్వర్యంలో జరిగింది. తర్వాత మండల స్థాయి కూడా మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎన్నిసార్లు పలుమార్లు అతనికి నచ్చ చెప్పినా కూడా మార్చుకోలేకపోయినారు. అధికారులు కూడా చెప్పారు ఇది మార్చుకోవాలని చెప్పేసి, కమ్యూన్ సమన్వయం కలపాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడా ఆయన తీరును కానీ ఆయన పద్ధతిని కానీ ఏమాత్రం కూడా బేఖాతరు చేయకుండా అసభ్యంగా ప్రవర్తించడము, అసభ్యంగా మన మాట్లాడడం, అన్ని అబద్ధాలు చెప్పడము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. దయచేసి తక్షణమే ఇతన్ని మా గ్రామం నుంచి ఇమ్మీడియట్లీ తొలగించాలని గ్రామస్తులం కానీ తర్వాత పాలకవర్గం సభ్యులు కానీ అందరం కలిసి డిమాండ్ చేస్తున్నాం.
తొలగించాలి.
తప్పక దీన్ని ప్రభుత్వం జర కొద్దిగా మానవత్వ దృక్పథంతో ఆలోచించి నిజంగా ఇక్కడ ఏం జరుగుతుందో పూర్తి ఎంక్వైరీ చేసి దీన్ని అందరి సమక్షంలో నిర్ణయం తీసుకోవాలని మేము ప్రభుత్వానికి కానీ గవర్నమెంట్కి కానీ తర్వాత అధికారులకు కానీ కోరుతున్నాం. గత నెలలో కూడా అతని మీద కంప్లైంట్ రికార్డ్ అయి ఉన్నది. అది కూడా ఇమ్మీడియట్లీ ఇంతవరకు కూడా అధికారులు స్పందించలేరు. ఇది తక్షణమే వాళ్ళు స్పందించి ఇమ్మీడియట్లీ ఇతన్ని ఇక్కడి నుంచి తొలగించే ప్రయత్నం చేయాలని మేము అందరం పాలకవర్గం సభ్యులం కానీ గ్రామస్తులం కానీ కోఆప్షన్ మెంబర్స్ కానీ వీళ్ళందరం కలిసి మేము ఈరోజు మన పాలకవర్గాన్ని బైకాట్ చేయడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ మన గ్రామస్తులకు తెలియజేస్తున్నాం.
మోరిని ఊడిపించాడు సారు PANCHAYAT SECRETARY. మా యాభై ఏళ్ళ కింద కట్టిన మోరిని ఇప్పుడు ఊడిపించాడు.
ఫోటోలు ఫోటోలు తీ, ఏ ఫోటోలు ఫోటోలు కూడా కొన్ని
మా నీళ్ళు ఎక్కడ పోతారో ఇళ్ళనే ఉంటున్నాయి మా నీళ్ళు. సారు మేము ఎంత ఎంత ప్రయత్నం చేసి కాలు కడుపు మొక్కినా కానీ ఆ మోరు కుడిపించాడు
ఫోటోలు తీ, ఫోటోలు తీ.
మోరు కట్టిపిస్తాడు, మోరు కట్టిపోయారు.
ఆయన్ని. మోరి కట్టిపిస్తాడు, మోరి కట్టిపించాను కూడిపేసాడు.
Panchayat secretary, panchayat secretary, panchayat secretary వెంటనే, PANCHAYAT SECRETARY వెంటనే. బినా శేఖర్
ఈ ముట్రాజ్పల్లి ముట్రాజ్పల్లి గ్రామంలోని మన
ఇక్కడ రండి, ఇటు రమ్మ, ఇటు ఇటు.
PANCHAYAT SECRETARY ఏదైతే ఉన్నాడో మొత్తము ఊళ్ళో రెండు వర్గాలకు వేసుకుంటూ అన్నీ తప్పు లెక్కలు, తప్పుడు సమాచారాలు. మేము గ్రామస్తులం ఒకసారి గ్రామ సభలో చర్చించినప్పుడు తొమ్మిది నెలల్లోని పదమూడు లక్షల బిల్లుని లేపాలని జరగడం జరిగింది. గ్రామస్తులం అందరం కలిసి అయ్యా మరి ఒక మైనర్ రిపేర్కు సమ్మర్బుల్ మోటార్కు ఇరవై వేల రూపాయలు అయినాయి అన్నాడు. అట్లా మూడు నెలల్లో ఒక అరవై వేల రూపాయలని చెప్పడం జరిగింది. మేమందరం అడిగినాం కూడా ఆడికైనా అయ్యా మరి ఒక మైనర్ రిపేర్ దానికి ఇరవై వేల రూపాయలు ఎట్లయితే అని గ్రామస్తులు నిలదీసి మళ్ళీ వ్యవసాయం చేసే గ్రామంలోని అందరూ కూడా అడిగితే కూడా దానికి బిల్లు చూపించలేరు, రెస్పాన్స్ కూడా లేదు. అలాగే మళ్ళా లీజు తీసుకున్న మోటార్లు కూడా ఉండే, తొమ్మిది నెలలు లీజు తీసుకున్న మోటార్లు కూడా అడిగినాం. మోటార్లు అడిగినాం, లెక్కలు అన్ని తప్పుడు సమాచారం చెప్పారు. మరి ఈ గ్రామంలో వెలుగుతున్నటువంటి విద్యుత్ దీపాలు మరి ఒక బల్బు వ్యాలిడి ఒక ఆరు నెలలు ఇస్తారు. మరి మా గ్రామ పంచాయతీలోని గోలియా నాయకు మరి సర్పంచ్ వారందరూ మూడు నెలల ఒక డెబ్బై ఐదు వేల ఖర్చు చూపిస్తే మరి గ్రామస్తులం అందరం నిలదీసినాం. అయ్యా మరి ఒక బల్బు వ్యాలిడ్ మరి ఆరు నెలలు ఉంటే నాయన మరి మూడు నెలలల్లా మీరు ఎట్లా దీన్ని అమర్చిర్రు మరి ఎట్లా అంటే సపోర్ట్ చేయడం జరగదు. మంది అంటారు వేరే వాళ్ళు గతంలో లేకుండే ఇవి అడగడాలు ఈ ముందు మేము అడుగుతున్నామంటే ప్రభుత్వం మారినప్పుడు మనం మారాలి. ఇవాళ గవర్నమెంట్ మన ఇంటి దగ్గరకు వచ్చి ఒక్క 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 వ్యక్తి మీద నూట నూట ముప్పై రెండు రూపాయలు అదనంగా గవర్నమెంట్ ఒక వ్యక్తి మీద ఇచ్చినప్పుడు ఎందుకు అడగకూడదు? మేము గ్రామస్తులము, మాకు అధికారం లేదా? మా డబ్బులు మేము ఇది కూడా అన్న, మా డబ్బులు మాకు ఇవ్వండి. మా ఇంట్లో ఐదుగురు పిల్లలు ఉన్నప్పుడు మాకే నెలకు ఐదారు వందలు వచ్చినప్పుడు మేము నీళ్ళు వదిలిట ఆయనకు యాభై రూపాయలు ఇస్తాము, పారిశుద్ధ పొలాలకు మేము పైసలు ఇచ్చుకుంటాము, వీధి దీపాలు మేము వేసుకుంటామయ్యా. మరి మీరెందుకున్నారు ఇంకా మా పైసలు ఖర్చు పెట్టుకుంటూ మేము అడుగుతుంటే మీకేం సమాధానం చెప్పాలన్నటువంటి ఈ సమాజంలో మరి అన్ని అన్నింటినీ చూసుకోవాలి కదా. ఇవాళ చాలామంది అంటున్నారు మేము ఆ రోజు అడగలేము. అయ్యా ఆ రోజు ఈ లెక్క లేవు, ఆ రోజు గవర్నమెంట్ నీ పేరు మీద డబ్బులు ఇవ్వలే నీకు, నువ్వు ఆ రోజు అడగలేవు. ఈరోజు గవర్నమెంట్ డబ్బులు వేస్తుంది కాబట్టి ప్రతి మానవునికి అడిగే అధికారం ప్రతి ఒక్కరికి ఉన్నది. సమాజంలో అడిగే హక్కు ఉన్నది, పోరాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. ప్రతి ఒక్కరు వస్తే నీకేం సంబంధము, నువ్వేం మాట్లాడతావు అని అడగాల్సిన అవసరం ఎవరికి లేదు. దయచేసి ఎవరన్నా ఉంటే తెలుసుకొని మాట్లాడమని చెప్పాలని నా నా వినతి.
నువ్వు ఒక రెండు ముచ్చట్లు మాట్లాడు, ఒక రెండు ముచ్చట్లు లేడీస్ తోటి ఇట్లా gram panchayat బాత్ మా వీధి వీధి దీపాలు కూడా పెట్టు.
చెప్పు, ఇట్లా పంచాయతీ
నువ్వు ఇప్పుడు మన ఇప్పుడు పంచాయతీ సెక్రటరీ సర్పంచ్ అంటే లేడా, ఇష్టం వస్తే రావాలి లేకపోతే లేదంటుండని చెప్పు చెప్పు.
పంచాయతీ సెక్రటరీ ఇట్లా ఇష్టం ఉంటే రావాలా లేకపోతే చెప్పు. దాని ఉన్నది మీరు మీరు వార్డు నెంబర్ కాబట్టి చెప్పండి లేదని అంటున్నాడు. అసలు ఇది ఎంతవరకు సమన్వయం అని చెప్పండి.
మీటింగ్లో కూడా నిజంగా వాస్తవానికి ఇట్లా జరుగుతుంది. వాళ్ళు ఏం
నాకు సార్ ఇష్టం ఉంటే రావచ్చు, లేకపోతే రావ రాకూడవచ్చు అని అంటుండు
PANCHAYAT SECRETARY
పంచాయతీ ఇలాంటి వ్యక్తిని మాకు వద్దు అని.
PANCHAYAT SECRETARY. ఇప్పుడు సార్ కూడా మాకు వద్దు సార్ అని అంతే. మీరు విన్నారు కదా సార్ ఇప్పుడు.
లింగం మాట్లాడతా.
లింగం లింగం ఒక రెండు నిమిషాలు నువ్వు చెడ్డగొట్టలు కొట్టు, అది మాట్లాడు.
ఎల్ఐ సార్ వచ్చినా కూడా
గ్రామస్తుల అభిప్రాయం
ముట్రాజుపల్లి గ్రామంలో ఈ PANCHAYAT SECRETARY రెండు వర్గాలుగా విడగొట్టి విభజించు పాలించున్నట్టుగా ఆయన రాజకీయం చేస్తున్నాడు. అధికారికంగా పోవాల్సింది ఆయన రాజకీయ పరంగా పనులు చేస్తున్నాడు. గతంలో గ్రీన్ ప్లానింగ్లో భాగంగా చెత్తబుట్టలకు నిధులు డ్రా చేసిర్రు.
అందరు ఇక్కడ రండి, వెనకకు రండి.
హైదరాబాద్లో గీయమని చెప్పేసి కరాఖండిగా ప్రజల్లో చెప్పిండు. అయితే అక్కడ హైదరాబాద్లో సొంతంగా మా తమ్ముడే ఉంటాడు. అక్కడ హైదరాబాద్లో చెత్తబుట్టలు వేయలేరు, ఇక్కడ విలే విలేజ్లో వేయలేరు. ఆయన ఎక్కడ తీసుకున్న పరిస్థితి, నిధులు మాత్రం ఇక్కడ డ్రా చేసారు. ఇలా నాలుగైదు సార్లు మేము గ్రామ సభ నిధేయడం జరిగింది. ప్రతిదానికి దొంగ తిరుగుడు సమాధానం చెప్తున్నాడు. ఒక మొన్న మేదరపాండి అనే వ్యక్తి మా విలేజ్లో చనిపోతే ఎల్ఐసి వారు ఎంక్వైరీకి వచ్చారు. మన గ్రామ సెక్రటరీ అందుబాటులో లేడు. ఆయన పెళ్ళిళ్ళు అక్కడక్కడ సాక్ష్యాధారాలతో ఎంపీఓ గారికి మేము ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఆయన మళ్ళీ మేము అక్కడ రోడ్ల పండు ఉన్నా ఆయన రాజకీయం చేస్తున్నట్టుగా మా ఊర్లో మేము అంత మంచిగా ఉన్నాం. మా కూడా బండి ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నాడు, బండి బైక్ మీద అలచలుగా ఇష్టం చేస్తుంది. కాబట్టి ఈ PANCHAYAT SECRETARY మాకు వద్దు, ఖచ్చితంగా ఇదన్ను అధికారులు ఇమీడియట్లీ చేయాలని కోరుతున్నాం.
ఈ PANCHAYAT SECRETARY వెంటనే ఈ PANCHAYAT SECRETARY వెంటనే PANCHAYAT SECRETARY వెంటనే PANCHAYAT SECRETARY వెంటనే. మాకొద్దు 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 ఈ PANCHAYAT SECRETARY మాకొద్దు.
ఇరవై కానీ ముప్పై కానీ పోపించడానికి
గట్లా ఇంకా గోడ కనబడాలరా.
అదే అదే కనిపిస్తుంది.
మెల్లి ఆయనకు దిగారా
ఇది అది కట్ట చేసుకోండి.
అమ్మమ్మలు రా మరి ఆగమాగం పని యోగించాలి కట్టించుకోద్దాం.
చాల్తీ ఉండనిగా
హలో హలో
ఆగాదు. ఏ చాలిగా ఉందంటే ఇక మళ్ళీ తీసి మళ్ళీ
కొద్దిగా కొద్దిగా సార్ జర్రాగండి. ఇగో ఇంటికాడ నువ్వేడున్నావు?
ఏ కనిపిస్తుంది అని.
ఏడు ఇసుకానా
అదే అదే కనిపిస్తుంది. వద్దు చాలదా,
ముట్రాయి పల్లాను.
మంచిది. మళ్ళా
ఇది ఒక చాత బాయ్ ఎంత లోతుంది చూడండి, లోపల చూడండి లోతు ఎంత ఉంది చూడండి. మా భార్య ఇలా ఆల్రెడీ వన్లో పడి చనిపోయింది.
దా మరి.
పిల్లలు పోకుండా కంప కప్పి పెట్టేసాం.
మాట్లాడు. నువ్వు చెప్పక మాట్లాడు.
ఓకేనా? ఇక్కడ ముట్రాజుపల్లి గ్రామం, మన కౌడిపల్లి మండలం ముట్రాజుపల్లి గ్రామం, Medak జిల్లాలో ముట్రాజుపల్లి gram panchayat పరిధిలోని కేసీఆర్ గారు ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పినటువంటి ఈ క్లీన్ అండ్ గ్రీన్ పథకం ఏదైతే ఉన్నదో, చెట్లను పెంచడం కానీ, ఊర్లో పరిశుభ్రత కానీ అన్నీ చెప్పిన తర్వాత కూడా మన గ్రా ప్రతి గ్రామంలో అన్ని శుభ్రం చేసిన తర్వాత కూడా మా గ్రామంలో అన్నీ చేసారు. కానీ ఈ పాత బావిలు ఎక్కడైతే ఉన్నాయో, ఈ ఎస్సీ కాలనీలో కానీ బీసీలో కానీ ఎక్కడైనా సరే పాత బావిలు ఉన్నాయి, కొన్ని పూడ్చలేరు.
కాలనీ
స్థానిక సర్పంచ్ గారిని మరియు సెక్రటరీ గారిని సంప్రదించినప్పుడు బ్యాగరి శ్రీనివాస్ వాళ్ళ భార్య ఈ బావిలోనే పడి దుంకిన తర్వాత బావిలో పడిన తర్వాత వెన్ను బురుస పొక్క ఇరిగిపోవడం జరిగింది. అయినా చెప్పిన స్థానికంగా సర్పంచ్ కానీ పట్టించుకోవడం లేదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి లైను లైను స్తంభం అలా ఇంటి మీదకి వెళ్ళి గుంజిర్రు, పిల్లలు కూడా తిరుగుతున్నారు.
ఎంపీటీసీలో చెప్పు.
చెప్పిన సర్పంచ్ కానీ సేమ్ ఎంపీటీసీ కానీ సెక్రటరీ కానీ లైన్మెన్ కానీ ఎవరు అక్కడ పట్టించుకోవడం లేదు.
ఎంపీటీసీ పంచాయతీ.
ఇక్కడ ఇది కూడా పట్టించుకోవడం లేదు.
ఈ బావి ఈ బావిలో
మేము ఎంత మొరపెట్టుకున్నా కానీ మమ్మల్ని చిన్న చూపు చూడడం జరిగింది. సర్పంచ్ గారిని అడిగితే మీరు ఎక్కడ మీ దిక్కున్న చోట చెప్పుకోవడం చెప్పుకోండి, మీరు ఏం చేసుకోవడం చేసుకోరని చెప్తున్నాం.
పిల్లలు ఉన్నారు మనకు, తిరుగుతుంటారు, మేము పనిలోకి పోతుంటాము, ఈ బావి ఇట్లా ఉన్నది మాకు అని చెప్పేసి. ఇది.
ఈ ముట్రాజ్పల్లి గ్రామంలో ఒక పాడుబడ్డ బావి ఉన్నది ఎస్సీ వార్డులో.
ఎస్సీ వాడ.
నేను ఇది గూడుపని గత మూడు సంవత్సరాల క్రితంగా చెప్తున్నాను. చెప్తుంటే సర్పంచ్ కానీ సెక్రటరీ కానీ గ్రామ సెక్రటరీకి ఎప్పుడు కలిసినా చెప్తే ఏమన్నా మాట్లాడితే ఏ నన్ను చూసి మాట్లాడు, నేను కోదాదున్నా అని బెదిరిస్తున్నాడు. గూడుపని అంటే గూడుపుతా గూడుపుతా టైం రావాలి, గూడుపుతా గూడుపుతా అని గూడుపుతా లేదు. ఇంట్లో పడి మా భార్య ఇందులో పడి చనిపోయింది. మా భార్య, మా ముగ్గురు పిల్లలు ఉన్నారు. అయినా కూడా ఇంత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు.